హలో అండి, prematho mee rani. చాలా రోజులైంది మిమ్మల్ని అందరినీ పలకరించి, ఎందుకంటే లాంగ్ గ్యాప్ తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇన్ని డేస్ గ్యాప్ ఉన్నా కానీ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు కూడా మర్చిపోకండి, వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. సరే, ఇక వీడియో ఏంటి అంటే, అయితే ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి. నా వాయిస్ అస్సలు బాగాలేదు, ఎందుకంటే బాగా జలుబు చేసింది. సో నా వాయిస్ ఎలా ఉన్నా కూడా కొంచెం మీరు అడ్జస్ట్ చేసుకోండి. వీడియో ఏంటి అంటే, ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు పైడితల్లి అమ్మవారిని దర్శించుకునేందుకు నేను విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళాను. వైజాగ్ నుంచి విజయనగరం బయలుదేరాను. అయితే నేను అక్కడికి వెళ్ళడం అదే మొదటిసారి. బొబ్బిలి నుంచి పైడితల్లి అమ్మవారి గుడికి వెళ్ళేసరికి నాకు అరౌండ్ ఫోర్ థర్టీ అయిపోయింది. సిరిమాను ఉత్సవానికి అప్పటికే అమ్మవారి గుడిని చాలా అందంగా ముస్తాబు చేస్తున్నారు. ఊరంతా పండగ వాతావరణం, అబ్బో చూడటానికే చాలా బాగుంది. టెంపుల్ అంతా ఫుల్ రష్గా ఉంది. పోలీసుల బందోబస్తు కూడా చాలా అంటే చాలా ఉంది. దర్శనం అసలు అవుతుందా ఇంత రష్లో అని చాలా టెన్షన్ పడ్డాను. పైడితల్లి అమ్మవారు చాలా శక్తిగల అమ్మవారు అంటారు. అందుకే ఆ అమ్మవారిని అడిగాను, నీ దర్శన భాగ్యం నాకు తొందరగా కలిగించు అని. విజయవాడ నుంచి వచ్చాం దర్శనం కోసమని అక్కడ పోలీసుని రిక్వెస్ట్ చేశాను. కాసేపు ఆలోచించి సరే అని దర్శనానికి వెళ్ళే వారితో పాటు మమ్మల్ని కూడా పంపించారు. మొత్తానికి పైడితల్లి అమ్మవారి దర్శనం నాకు చాలా బాగా జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది కూడా. అయితే నేను అక్కడి వారి నుంచి sirimanu uthsavam గురించి తెలుసుకున్న కొన్ని విషయాలను ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. విజయనగరంలో జరిగే ఒక పురాతన ఉత్సవం sirimanu uthsavam. అంటే ఇది ఒక భక్తిపూర్వక ఉత్సవం. సిరిమాను అంటే ఒక పెద్ద చెట్టుని దీనికి ప్రాముఖ్యతగా చెప్తారు. దసరా నవరాత్రుల్లో విజయదశమి తరువాత వచ్చే మంగళవారం నాడు sirimanu uthsavam చేస్తారు. పైడితల్లి అమ్మవారి సిరిమాను ఉత్సవానికి సుమారు రెండు వందల అరవై ఏళ్ల నాటి చరిత్ర ఉంది. అంటే ఇది పద్దెనిమిదవ శతాబ్దానికి సంబంధించిన చరిత్ర. అయితే ఇంకసలు ఈ sirimanu uthsavam ఎందుకు చేస్తారు, అసలు దాని కథ ఏంటి అనే విషయాన్ని గురించి తెలుసుకునేటట్టయితే, పైడితల్లి దేవత గజపతి వంశానికి చెందిన దేవత, విజయనగరం రాజు విజయరామరాజు సోదరి. పదిహేడు వందల యాభై ఆరులో బొబ్బిలి రాజుతో జరిగిన యుద్ధంలో విజయనగర రాజు ఓటమి అంచున ఉన్నప్పుడు పైడితల్లి దేవత తన త్యాగం ద్వారా విజయనగరం ప్రజల ప్రాణాలను రక్షించింది అంటారు. ఆ త్యాగానికి ప్రతిఫలంగా అమ్మవారిని దేవతగా పూజిస్తారు. ఉత్సవంలో ఉపయోగించే సిరిమానును పైడితల్లి అమ్మవారు ప్రతి ఏడాది ఉత్సవానికి పదిహేను రోజుల ముందు పూజారి కలలో కనిపించి అక్కడ సూచించిన ప్రదేశం నుండి సేకరిస్తారు.
ఆ సిరిమానుని ఊరేగింపులో పూజారి ఆ సిరిమాను మీద కూర్చుంటారు. దాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్తారు. విజయదశమి నాడు జరిగే సిరిమాను ఉత్సవంలో ఈ సిరిమానును ఎక్కించి సిరిమాను ఊరేగింపు జరుపుతారు. ఈ ఉత్సవం ఉత్తరాంధ్ర ప్రాంతంలో మాత్రమే కాదు, ఇది చుట్టుపక్కల రాష్ట్రాల నుండి ఎంతోమంది భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తారు. అయితే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో అత్యంత ముఖ్యమైన ఉత్సవాల్లో sirimanu uthsavam చాలా చాలా స్పెషల్. అయితే మేము వెళ్ళినప్పుడు, ఇది రెండు రోజుల ముందు వీడియో అన్నాను కదా, అప్పటికి చాలామంది ఈ జనం అమ్మవారిని దర్శించుకునేందుకు బాగా వచ్చారు ఎక్కడెక్కడి నుంచో. ఈ ఉత్సవాన్ని అంటే పండుగలా చేయాలని వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోతారు. ఎప్పుడెప్పుడు ఈ ఉత్సవం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారంట. ఈ పండుగ చేయటానికి ఊరు ఊరంతా ఒక్కటైపోతుంది. అంటే ఈ ఉత్సవాన్ని కేవలం అక్కడ లోకల్ వాళ్ళే కాదు, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఓన్లీ చూడటానికే కాదు, ఆ ఉత్సవంలో పాలు పంచుకోవటానికి కూడా చాలా ముందుకొస్తారు. అయితే సిరిమాను ఉత్సవం చేయటానికి ముందు రోజు తొళ్ళేళ్ళ ఉత్సవం కూడా జరుపుతారు. అది కూడా చాలా బాగుంటుంది. మొత్తానికి నేనైతే ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎంజాయ్ చేశాను. అమ్మవారిని దర్శించుకోవటం, అక్కడ అమ్మవారికి బలి ఇవ్వటానికి పొట్టేళ్ళను ఉంచుతారు. చాలామంది వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగాలని అమ్మవారిని పూజించడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. పైడితల్లి అమ్మవారి ఉత్సవం చూడాలంటే రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి, అంత భారీ లెవెల్లో ఉత్సవం నిర్వహిస్తారు. అయితే మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ నేను అక్కడి నుంచి వైజాగ్ వెళ్ళాలి కాబట్టి కొంచెం తొందరగా దర్శనం చేసుకుని బయలుదేరాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తప్పకుండా సిరిమాను ఉత్సవానికి సంబంధించి మీరు మీ అనుభవాల్ని నాతో పంచుకోండి. సో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నేను వైజాగ్లో ఇంకా చాలా కొన్ని హిస్టారికల్ ప్లేసెస్ చూశాను. అది నేను మీకు అప్పుడప్పుడు వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. Love you all. Bye bye.